Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కమ్మగా సూజీ రవ్వతో పూర్ణాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసే ప్రాసెస్లో ఉండే కొబ్బరి ఇంకా సూజీ రవ్వ పూర్ణాలను ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. మరి ఈ సూజీ రవ్వ కొబ్బరి పూర్ణాలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక్కున్న అయితే జీడిపప్పుని వేసుకొని వీటిని నేను మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే బాదాం, కిస్మిస్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యాక బయటకు తీస్తానండి. ఇప్పుడు ఒక కప్తో హాఫ్ కప్ కంటే ఎక్కువగా బెల్లం వేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నానండి. ఈ బెల్లం ఇక్కడ మనకి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోతే సరిపోతుందండి. కరిగి ఇలా ఒక మరుగు వస్తుంది కదండి. ఇలా మరుగు వచ్చేటప్పుడు మనం హాఫ్ కప్ కంటే ఎక్కువ బెల్లం తీసుకున్నాం కాబట్టి ఫుల్ కప్ అయితే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. మీరు డ్రై కోకోనట్ పౌడర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నానండి. డ్రై కోకోనట్ పౌడర్ కన్నా పచ్చి కొబ్బరి అయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి మొత్తం ఈ బెల్లం వాటర్లో ఉడికేలాగా ఉడికించుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాల టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దగ్గరే ఉండి ఉడికించుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా నేను ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను చూడండి. మనకి చాలా వరకు వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. కొబ్బరి అనేది పీల్చేసుకుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యిని వేసుకుంటున్నాను. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు ఉన్నాయి కదండి, ఆ జీడిపప్పుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి వేసుకున్నాను. ఇక ఫైనల్గా కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను. యాలకుల పొడి వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా కలిపేసుకొని ఇది మనకి ఉండవుతుందో లేదో చూడటం కోసం కొంచెం తీసి ఇలాగా బాల్లా చేశానండి. ఉండ అయితే అయిపోతుంది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ని నేను కొబ్బరి తురుముది మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని మనం ఇందాక ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు వేసుకొని హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా పంచదార వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కరిగి ఒక పాలు ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకుంటున్నాను. చూడండి, పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ కప్ కంటే ఎక్కువగా సూజీ రవ్వని తీసుకొని వేసుకోవాలండి. ఈ పాలల్లో మనకి ఈ పూర్ణాలు అనేవి వచ్చే ప్రాసెస్ అంతా కూడా ఇక్కడే ఉంటుందండి. పూర్ణాన్ని మీరు సరిగ్గా ఉడికించకుండా తీసేస్తే ఆయిల్లో వేసిన తర్వాత చీరేస్తాయండి. అందుకోసం ఈ రవ్వ మిశ్రమాన్ని మనం చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. చూడండి, నేను గరిటతో ఎలా స్మాష్ చేసుకుంటూ ఈ రవ్వ మిశ్రమాన్ని కలుపుతున్నానో ఆ విధంగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే ఉడికించానండి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యిని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. నెయ్యి వేసిన తర్వాత ఇలా చూడండి, మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంది కదా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకున్నానండి. ఇలాగా మనం ప్యాన్లో స్ప్రెడ్ చేసుకుంటే మనకి త్వరగా చల్లారుతుందండి. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పూర్ణం కోసం కొబ్బరి తురుముని, ఈ కొబ్బరి బెల్లం ఉండల్ని మనం ఉండల్లా చేసుకోవాలండి. చూడండి, నేను ఇలాగా ఒక చిన్న సైజ్ బాల్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకా ఎక్కువ చేశాను కానీ అదంతా వీడియో లెంత్ అయిపోతుందని మొత్తం కట్ చేసానండి. ఈ విధంగా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మన రవ్వ మిశ్రమం కొంచెం చల్లారిందండి, ఇంకా కాస్త వేడి ఉంది. ఈ వేడి మీదే మనం 1 టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకోవాలండి. మైదా అయితే కంపల్సరీగా యాడ్ చేయాలి. ఇక పాలు, వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి ఈ రవ్వలో ఉన్న వేడితనంతోనే పిండి కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే కనుక మనకు మొత్తం కలిసిపోతుందండి. మైదా వేయకపోతే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బైండింగ్ లేక అవి రవ్వ మిశ్రమం అనేది వదిలేస్తుందండి, చీదేసినట్టుగా అయిపోతాయి పూర్ణాలు. అందుకోసం మీరు ఖచ్చితంగా మైదా వేసుకోండి. మైదా లేనట్టయితే గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు పక్కన ఆయిల్ పెట్టుకున్నాం కదా మనం, ఈ ఆయిల్ని కొంచెం చేతికి అప్లై చేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఇలాగ ఒత్తుకోవాలండి. ఫస్ట్ ఈ రవ్వ మిశ్రమాన్ని ఒత్తుకున్న దాని మీద మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదండి, దాన్ని పెట్టుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా మనం మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇంకా మనకి పిండి ఎగస్ట్రా ఉన్నట్టుగా అనిపిస్తే మనం కొంచెం కొంచెం పిండిని తీసి పక్కన కూడా పెట్టేసుకోవచ్చండి. పెట్టేసుకొని దీన్ని ఇలాగా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా మన చేతితో అలా ఒత్తుకుంటూ దీన్ని రౌండ్గా తిప్పేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా పూర్ణంలాగా ఒత్తేసుకున్నాను నేను ఇక్కడ. ఒత్తేసుకొని దీన్ని పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, వీటిని ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసేసుకోవడమే అండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి. మరీ ఎక్కువ హీట్ ఉంటే ఇవి చీరేస్తాయి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాలని నేను నాలుగు నాలుగు మాత్రమే వేస్తున్నానండి. ఎక్కువ ఎక్కువ వేస్తే చీరేస్తాయి. ఇవి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచిన తర్వాత చూడండి, కొంచెం కలర్ అయితే వచ్చింది కదా. ఇంకొక సైడ్కి అయితే స్లోగా టర్న్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా అలానే ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఇలా మనం తిప్పుకుంటూ ఒక 4 నుంచి 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ 4-5 నిమిషాలు కూడా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే బయట కలర్ వచ్చేస్తుంది, లోపల అస్సలు కుక్ అవ్వదండి, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇప్పుడు చూడండి, మొత్తం పూర్ణం అంతా కూడా అదే బూర్లన్నీ కూడా మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తున్నాయి కదండి. వీటిని అయితే ఇక మనం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలామందికి అయితే ఈ బూర్లు వండటం అస్సలు రాదండి. అలాంటి వాళ్ళు సింపుల్గా ఈ ట్రిక్స్ని ఫాలో అవుతూ చేస్తే ఖచ్చితంగా పూర్ణాలు ఈజీగా చేసేస్తారండి. పప్పు కడిగి నానబెట్టి రుబ్బి ఉడకబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. ఈ కొబ్బరి సూజీ రవ్వ పూర్ణాలు మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.